Praise the lord. మన పరిశుద్ధుడు, బలవంతుడు, శక్తిమంతుడు యేసుక్రీస్తు వారి కనికరం కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన బలవంతుని పేరిట ప్రైజ్ the lord. దేవుని జీవవాక్యాన్ని మనం ఈ రోజున ధ్యానించుకుందాము. అందులో మొదటిగా ప్రస్తుతం మనం చూసినట్లయితే దేవుణ్ణి నేను కట్టేశా, దేవునికి అవకాశం లేకుండా చేశా, దేవుణ్ణి బంధించేశా అని చెప్పుకొని బతికేటువంటి వారి జీవితాలకి కూడా దేవుడు సమాధానానికి కారణమై ఉన్నాడు. అట్లాగా ప్రవర్తించే వారి యొక్క జీవితాలకు కూడా దేవుడు సమాధానం ఇచ్చే దేవుడు అయి ఉన్నాడు. ఆయన నిజమైన దేవుడు కాబట్టి మనకు సమాధానం ఇవ్వటం కొరకే తన ప్రాణాన్ని పెట్టిండు. అది ఇప్పుడు ఇప్పుడే కాదు, మొదటి నుంచి ఎవరు కూడా గ్రహించలేకపోతూ ఉన్నారు. గ్రహించటల్లా అసలు యేసుప్రభు అంటే మిగిలినటువంటి దైవాలతో, దేవుళ్ళతో, దైవశక్తితో, అంటే మిగిలినటువంటి దైవశక్తితో సమానం కాదు. ఆయన ఒక ఉన్నతమైనటువంటి దేవుడు, పరిశుద్ధుడు, మనుష్యునికి రక్షకుడు. ఇది రాయబడింది, ఇది చరిత్రలో జరిగిపోయింది, భవిష్యత్తులో ఇదే మూలమై ఉన్నది, భవిష్యత్తుకు ఇదే మూలమై ఉంది. లేఖనాన్ని మనం చదువుకున్నట్లయితే లేఖనం సెలవిస్తూ ఉంది. మొదట మనం చెప్పుకున్నట్లు నేను బంధించిన ఆహా ఓహో అని మీరు పొగడ్తలకి అట్లాగా విర్రవీగాల్సిన అవసరం లేదు. మీకు సమాధానము రావటం కొరకు ఆయన బలి అయిపోయాడు. ఆయన నేను పొడి చేసిన, ఆయన రక్తాన్ని నేను తొక్కేసిన, ఆయన్ని ఇక నలుదిక్కుల నుంచి ఏ విధమైనటువంటి సహకారం లేకుండా బంధించేసిన అని చెప్పుకొని తిరిగేటువంటి వారికి తరువాతి దినాల్లో ఆయనయే సమాధానము, ఆయనయే నిరీక్షణ అయి ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉన్నది.
హెబ్రీయులకు పదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో తొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడుగా ఎంచబడినను ఎంచబడునని మీకు తోచును. ఒకసారి ఆలోచన చేయండి. తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచు అంటే మన యొక్క పవిత్రతకు కారణమైనటువంటి దేవుని రక్తాన్ని నిషేధించబడింది, అపవిత్రమైంది ఇది అని ఎంచి అని అట్లాగా తీర్మానించుకొని తొక్కేస్తే, ఆయనని తొక్కేస్తే ఆయన మనకి జీవనాధారం, మన ఆత్మలకి ఆయన రక్షకుడు. అట్టి దేవుణ్ణి తొక్కేశారనుకోండి, మీకు భవిష్యత్ అనేది మర్చిపోవాలి. ఆయన మనకి రక్షకుడుగా దిగి వచ్చిండు. గ్రహించలేని స్థితిలో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు తెలియాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన పునరుద్ధానుడు. మరణాన్ని జయించి తిరిగి లేచిన దేవుడు పునరుద్ధానుడని చరిత్ర ద్వారా ఈరోజు వరకు లేఖనాల ద్వారా, పవిత్రమైన లేఖనాల ద్వారా మనుషులకు హెచ్చరికగా ఉంది. చరిత్ర కూడా హెచ్చరిస్తూ ఉంది. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి మనుష్య కుమారుడు అని కళ్ళ ముందున్నటువంటి ఈ సాక్ష్యాన్ని, ఈ పరిస్థితుల్ని అపవిత్రమైనవిగా ఎంచి ఆయన పరిశుద్ధపరిచినటువంటి పవిత్ర రక్తాన్ని అపవిత్రమైనదిగా ఎంచితే, మనము దేవుణ్ణి తొక్కేస్తే మనకి మనుగడ అనేది ఉండదు. నిజమే చెప్తా ఉన్నా, నేను దేవుణ్ణే ఎదిరించా. చెప్పుకుంటారు, నేను అట్లాగ చేశా, ఇట్లాగ చేశా, నేను చేసిన దానివల్ల ఈరోజు ఇప్పటికీ మూతపడిపోయింది, ఒక్కడు కనపడట్లే, ఒక్కడు కనపడట్లా, కరపత్రాలు పట్టుకొని బైబిల్ పట్టుకొని ఒక్కడు కనపడట్లా, ఇదంతా నాదే అని చెప్పి నన్ను చెప్పుకుంటా ఉన్నారు. నీదే, నువ్వు మనగాడివే కాదంటలా. నీవు చేసినటువంటి దానికి నీ కుటుంబము, నీ వెనుక వచ్చేటువంటి నీ రక్త సంబంధికులు, నీ కడుపున పుట్టినటువంటి వారు శాపాలకి గురవుతారు. అది ఒకసారి గుర్తుపెట్టుకో. దేవుని నిబంధన రక్తాన్ని తొక్కితే భవిష్యత్ అనేది నీకు లేదు లేదు. దాన్ని పక్కకు పెడితే నీ వెనుక వచ్చేటువంటి వాళ్ళు జీవించేటువంటి జీవితంలో శాపాలు ఎదురుపడతాయి.
అది గుర్తుపెట్టుకో. ఆమేన్. దేవుడు నీ కొరకు, అనగా సమస్త మనుష్యుని కొరకు ఆయన నిబంధన రక్తాన్ని చిందించి ఆ రక్తంలో మనకి సమాధానాన్ని ఇచ్చాడు. యేసు ప్రభు నిజమైనటువంటి దేవుడే. ఎందుకంటే మనకి కళ్ళకు కనిపించే మన చరిత్రలో చూసినట్లయితే ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచిండు అని రాయబడ్డది చరిత్రలో, బైబిల్లో కాదు, చరిత్రలో రాయబడ్డది. పరిశుద్ధ గ్రంథంలో అయితే మొదటి నుంచి చివరి వరకు చెప్తూనే ఉన్నది. బైబిల్ నమ్మకపోతే పక్క పెట్టేద్దాం. చరిత్రను ఒకసారి తవ్వి తీసినట్లయితే ఈ సంఘటనలు మనకు కనపడతాయి. ఒకసారి యేసు ప్రభువుని మిగిలినటువంటి దైవాలతో పోల్చినట్లయితే యేసు ప్రభు వారికంటే ఒక అడుగు ఒక మెట్టు పైనే ఉంటాడు అనే విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు మిగిలినటువంటి దైవ శక్తికి మించినటువంటి శక్తిమంతుడు. ఆయన మనకి ఈరోజు మరణాన్ని జయించి తిరిగి లేచి మన రక్షణకు కారకుడుగా ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయము నాలుగో వచనం. ఆ మరునాడు వారు ఉదయముననే లేవగా దాగోను యెహోవా మందసం ఎదుట నేలను బోర్లబడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను. ఏం జరుగుతూ ఉన్నదంటే, దేవుని నిబంధన మందసాన్ని ఫిలిష్తీయులైనటువంటి వాళ్ళు తీసుకొని పోయి వారి దేవత గుడిలో పెట్టారు. యుద్ధం జరిగింది. యుద్ధంలో దేవుని ప్రజలు ఓడిపోయారు. ఓడిపోయినటువంటి వారు వారి మందసాన్ని కూడా శత్రువులకి విడిచిపెట్టాల్సి వచ్చింది. శత్రువులు వారి మీద పడి వారికున్న సమస్తాన్ని దోచుకోవడంతో పాటుగా వారి యొక్క దైవమైనటువంటి దేవుని నిబంధన మందసాన్ని, వారి దేవుని నిబంధన మందసాన్ని కూడా దోచుకున్నారు. దోచుకొని ఆ నిబంధన మందసాన్ని తీసుకొని పోయి దేవునికి సంబంధించినటువంటి వస్తువులు ఎవరైనా దేవుని గుడిలోనే పెడతారు, గుడిలోనే పెడతారు. అలాగనే వీళ్ళు కూడా యెహోవా నిబంధన మందసాన్ని తీసుకెళ్ళి వారి దేవుని గుడిలో పెట్టారు. పెడితే ఆడ ఏం జరిగిందంటే, ఆ రాత్రి ఆ దాగోను, ఆ దేవత పేరు దాగోను, ఆ దేవత యొక్క తల చేతులు తెగవేయబడి గడప దగ్గర పడి ఉంటాయి. ఆ గుడి గడప దగ్గర, గర్భగుడి అంటారు కదా, అక్కడ ఉన్నటువంటి ఆ దేవు ఆ దేవత యొక్క తల చేతులు ఏమైతాయి అంటే తెగిపోయి ఆ గడప దగ్గర పడి ఉంటే ఆ మొండెంతో మాత్రమే అది ఆడుండి ఉంటుంది. దేవుని నిబంధన, యెహోవా నిబంధన మందసము ఆ గుడిలో అలాగుంటుంది. ఇప్పుడు ఆలోచన చేయండి, అన్య జనాంగంలో ఉన్నటువంటి వారు, వారు ఎవరైనా సరే, మిగిలినటువంటి దైవ శక్తి అనేది దేవుని శక్తి ముందు ఏమైతా ఉన్నదంటే నాశనం చేయబడతా ఉంది. ఆ దాగోను, ఈ యెహోవా నిబంధన మందసం రెండు ఒకటే అయితే, ఆ ఇరువురి శక్తి ఒకటే అయితే, సమం అయితే ఏ ఇబ్బంది లేకుండా అలాగుండాలి. దాగోను యొక్క శక్తి అనేది దేవుని శక్తి ముందు తెగవేయబడ్డది. నాలుగో వచనంలో చూద్దాం. ఆ మరునాడు ఉదయముననే వారు ఆ మరునాడు వారు ఉదయముననే లేవగా దాగోను యెహోవా మందసం ఎదుట నేలను బోర్లబడి ఉండెను. దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప దగ్గర పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను. దేవుని నిబంధన మందసం ముందు బోర్లా పడ్డది. ఆ బోర్లా పడ్డదానికి తల లేదు, అరచేతులు లేవు. ఇవి మాత్రం గడప దగ్గర పడి ఉన్నాయి. దాని మొండెము దేవుని ముందు బోర్లా పడి ఉంది. దేవుడు మాత్రమే శక్తిమంతుడు. మిగిలినటువంటివి దైవములు కావచ్చు, కానీ దేవునిని మించి కావు, దేవునితో సమము కావు, దేవుని ముందు అవి దైవములే కావు. ఇది క్లియర్, ఇది కన్ఫర్మ్, ఇది ఖచ్చితం. అప్పుడు జరిగింది. ఇప్పుడేం జరిగింది? మనుషుడు మరణించి తిరిగి లేచిన దాఖలాలే లేవు. అటువంటిది యేసు ప్రభు మనుషుని కొరకు రక్తాన్ని చిందించి తిరిగి లేచినటువంటి దాఖలాలు పరిశుద్ధ గ్రంథం కొంచెం సేపు పక్కకి పెడితే చరిత్రలో రాయబడి ఉన్నది. ఇప్పుడు దేవుడు మనకు ఈ రోజున వాగ్దానం చేసినట్లు ఎఫెసీయులకు రెండు పదహారు, ఆయనయే మన సమ మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఈ లోకంలో దేవుడే మనకు సమాధానం ఇచ్చేటువంటి కారకుడు. మన సమాధానానికి కారకుడు ఎవరు? మనం బతికి ఉన్నామంటే, భవిష్యత్తులో మనం నిలిచి ఉండాలంటే కారకుడు ఎవరు? ఈయన. ఈయన మిగిలినటువంటి దేవుని శక్తి కంటే పైనున్న దేవుడు. ఎందుకంటే ఈయనే నిజమైన దేవుడు కాబట్టి. ఆ నిజమైన దేవుణ్ణి నేను బంధించా, ఏమి చేయలేకుండా చేశా అని చెప్పుకొని తిరిగినంత మాత్రాన చెప్పుకోవటం ఆ అల్పకాలం, మహా అయితే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు బతకటం. ఈ బతికే బతుకులో కూడా ఆయన యొక్క శాపం అనేది తగలక మానదు. నువ్వు చేసినవే పని, నీ సువార్తకు విరోధంగా నువ్వు తిరిగినటువంటి, నువ్వు చేసినటువంటి పనులు ఉంటాయే, అయ్యి నీ నోటి మీద నీ కడుపు మీద కొడతాయి. ఆమేన్. ఆయన శక్తిమంతుడని మొదట ఉన్నటువంటి నిబంధన నుంచి ఈ కొత్త నిబంధన వరకు రాయబడి ఉన్నది. ఆ శక్తి నిన్ను వదిలిపెడుతుందా? మనకు సమాధాన కారణమైనటువంటి శక్తి. కాబట్టి ఆయన మాత్రమే మనకి అనగా మీకు సమాధానం ఇచ్చేది. ఆ దేవుని యందే నిలబడి ఉందాం. ఆ దేవుని యందే నిలిచి నడిచినట్లయితే మనకి సమాధానం కలుగుతుంది. ఆయన ఎప్పటికీ నిలిచేటువంటి దేవుడు, ఎన్నటెన్నటికీ మరువబడనటువంటి దేవుడు. మిగిలినటువంటి దైవములు అని చెప్పుకునేటువంటి వారు ఆయన ముందు నిలువ లేనటువంటి దైవములని భవిష్యత్తులో మనకి తెలియబోతా ఉంది. వెనుక రోజుల్లో కూడా, వెనుకటి రోజుల్లో కూడా దేవుని ప్రజల ముందు, దేవుని ముందు ఆ దాఖలాలు కనపడతా ఉన్నాయి. సమూయేలు గ్రంథంలో మనం చూసినాం కదా, ఐదో అధ్యాయము నాలుగో వచనంలో రాయబడి ఉన్నది. దేవుని ముందు మిగిలినటువంటి లోకం ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ శక్తులు ఏమాత్రం కూడా నిలబడలేవు, బోర్లా పడ్డాయి అని. వాటి తల అరచేతులు తెగిపడ్డాయి. దేవుడు మాత్రమే శాశ్వత కాలం ఉండే దేవుడు. ఆయనకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ ఉదయకాలం ముందు మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నీవు శక్తిమంతుడు అని, సమాధానమునకు కారణమని ఎరుగనటువంటి అనేకులను తండ్రి ఎరుగులాగున, వారి హృదయము మార్పు చెందులాగున, నీ శాపాల నుంచి విమోచింపబడి నీ శాపాల నుంచి తప్పించబడులాగున వారిని తండ్రి దర్శించమని, వారి యొక్క జీవనాధారము వారికి తండ్రి నీవు మాత్రమే ఆధారం అనేటువంటి విషయాన్ని వారికి నీ శక్తి కలిగిన కార్యముల ద్వారా తెలియపరచమని, నీవు మాత్రమే నిరంతరము నిలిచేటువంటి శక్తిమంతుడవైన దేవుడవై ఉండి మనుష్యునికి సమాధానమును దయచేయవాడవు కనుక తండ్రి నీ పాదముల యొద్ద వేడుకొనుచు ఉన్న ఈ విన్నపాలన్నిటినీ కూడా అనేకులై ఉన్నటువంటి నీ విరోధుల హృదయాలను వెలిగించులాగున ఈ విన్నపాలను జ్ఞాపకము చేసుకొనమని మీ కృప కలిగిన నామమునకు ప్రార్థిస్తూ మా రక్షణకర్త మా విమోచకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడై ఉన్న దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.